లక్కిరెడ్డిపల్లి మండలంలో వెలిసిన అనంతపురం గంగమ్మ తిరునాళ్ళ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ తల్లి దయ వల్ల ఈ చుట్టుపక్కల మండలాలు అయితేనేం జిల్లాలో అందరూ సుభిక్షంగా ఉండాలని ఆ తల్లిని ప్రార్థించడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా ఈ తిరునాళ్ళ ఈ సంవత్సరంలో రావడం ఎంతో భక్తి శ్రద్ధలతో అధికారులు అయితేనేం రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఎన్విరాన్మెంట్స్ డిపార్ట్మెంట్ ఈరోజు ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవడం జరిగింది. ఎక్కడ భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్ని వసతులు కల్పిస్తూ ఇక్కడ ఏర్పాట్లు చేసిన అధికారులకు అనధికారులకు
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.